అందరికీ నమస్కారం. రేపే మంగళవారం, అలానే ఏప్రిల్ రెండవ తారీఖు. రేపు మంగళవారం ఏప్రిల్ రెండవ తారీఖు ఒక్క రూపాయితో ఇలా చేయండి చాలు, ఇక కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. మంగళవారం రోజు లక్ష్మీదేవిని పూజించిన, మంగళ గౌరీ వ్రతాన్ని చేసిన ఎంతో మంచి పుణ్యం కలుగుతుంది. స్త్రీ యొక్క సౌభాగ్యం, సంపద పెరుగుతుంది. అయితే మంగళవారం రోజు లక్ష్మీదేవిని అంటే లక్ష్మీదేవి రూపంలో పసుపు మనము సహజంగా గౌరమ్మ అని పిలుస్తూ ఉంటాం కదా, పసుపుతో గౌరమ్మని చేసి స తమలపాకులో పెట్టి ఆ తర్వాత అక్షింతలు పసుపు కుంకుమతో ఆ యొక్క గౌరమ్మను పూజించాలి. ఇలా మంగళవారం రోజున చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి మంగళవారం రోజు ఎర్రని పుష్పాలు, ఎర్రని మందార పూలు, తామర పువ్వులు, తమ కమలం పువ్వులు వాటితో పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో మురిసిపోతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి మంగళవారం రోజున పచ్చ కర్పూరంతో ఎలాంటి పరిహారం చేసినా, పచ్చ కర్పూరంతో హారతి ఇచ్చిన, కర్పూరాన్ని నలిపి పొడి చేసి తమలపాకులో పెట్టి లక్ష్మీదేవి ముందు పెట్టినా సరే అమ్మవారు ఎంతో మురిసిపోతూ, అమ్మవారికి ఎంతో ఇష్టం పచ్చకర్పూరం. పచ్చకర్పూరం యొక్క సువాసన అనేది వారి యొక్క మనసును కూడా చాలా తేలికగా ప్రశాంతంగా చేస్తుంది. పచ్చకర్పూరం యొక్క సువాసనను ఎక్కువగా ఇంట్లో మనం ఎక్కువగా పచ్చకర్పూరాన్ని ఇంట్లో ఉపయోగిస్తూ ఉండాలి. ఆ సువాసన వల్ల ఇంట్లో చెడు శక్తులు తొలగిపోతాయి. ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. దరిద్ర దేవత వెళ్ళిపోయిన మరుక్షణమే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఖచ్చితంగా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి చేతి నిండా డబ్బు ఉండాలి. ఇంకొకరిని చెయ్యి చాపి డబ్బు అడగకుండా ఉండాలి. డబ్బు అనేది ఎప్పుడు కూడా మన చేతిలో లేదు, డబ్బు లేదు అనే ఆలోచనే రాకుండా ఉండాలి అన్న మనమే ఇంకొకరికి సహాయం చేయాలి. అప్పులు చేయకుండా ఉండాలి. అప్పులు ఉన్నా త్వరగా తీరిపోవాలి. అప్పు ఇచ్చే స్థాయికి ఎదగాలి అని మన ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. అయితే అలా మనం ఇవన్నీ జరగాలి అంటే చేతిలో డబ్బు ఉండాలి. మరి చేతిలో డబ్బు ఉండాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. ధనానికి అధిపతి అయిన లక్ష్మీ కుబేరుల కటాక్షం ఉంటే చాలు, ఇక సిరి సంపదలు మన వెంటే ఉంటాయి. అంతేకాదు, సనాతన ధర్మాల ప్రకారం లక్ష్మీదేవిని పూజిస్తే అలాంటి ఇంట్లో శాంతి సంపద కలుగుతుందని పురాణాలు వివరిస్తున్నాయి. మరి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అన్నా, ఆ తల్లి యొక్క అనుగ్రహం కరుణా కటాక్షానికి పాత్రుడు కావాలి అన్నా రేపు మంగళవారం రోజున కేవలం ఒకే ఒక రూపాయితో ఈ పరిహారం చేయండి.
ఈ రూపాయి అనేది చిల్లర నాణెం. ఎప్పుడైనా పురాణాల ప్రకారం చూసుకుంటే లక్ష్మీదేవికి చిల్లర అంటే చాలా ఇష్టం. వాటి యొక్క శబ్దం అన్న అంతే ఇష్టం. చిల్లర నాణాలతో చేసే శబ్దం వల్ల లక్ష్మీదేవి పరుగున ఇంట్లోకి వస్తుంది. అంతేకాదు, మనం కోట్లకి పరిగెత్తినా సరే, కోటీశ్వరులుగా మారినా సరే అంచెలంచెలుగా ఎదుగుతాము. ఒక రూపాయి నుండే మొదలవుతుంది ఏదైనా. కాబట్టి లక్ష్మీదేవికి రూపాయి అంటే చాలా ఇష్టం. రూపాయి కాయిన్స్ని కానీ చిల్లర నాణాలు కానీ నిర్లక్ష్యం చేయకూడదు. ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఎప్పుడు డబ్బులని ఒకే చోట దాచుకోవాలి. అంతేకాదు, అనవసరమైన వృధా ఖర్చులను తగ్గించుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది మనపై ఉంటుంది. ఎవరైతే వృధా ఖర్చులను చేసుకొని డబ్బులను వృధాగా ఖర్చు పెడుతూ ఉంటారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అని ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. కొంతమంది అమ్మవారి కటాక్షానికి పాత్రలు కాలేరు. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా సరే అమ్మవారి యొక్క కటాక్షం పొందలేరు. ఇక దాన ధర్మాలు ఒకవేళ కంటిన్యూస్గా చేస్తూ ఉంటే అలాంటి వారి జాతకం ఎంత దరిద్రమైనటువంటి జాతకమైనా మారుతూ ఉంటుంది. ఎందుకంటే దాన ధర్మాలు అనేటివి చాలా గొప్పవి. దాన ధర్మాలు చేయటం వల్ల జాతక దోషాలు తొలగిపోతాయి. పూర్వజన్మలో తెలిసి తెలియక చేసిన పాపాలన్నింటినీ బయటపడతాము. పాప కర్మాల నుంచి బయటపడి లక్ష్మీదేవి అనుగ్రహానికి పొందుతాము. కాబట్టి మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, సిరి సంపదల యొక్క వర్షం కురవాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేయాలి. ఇలా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వారం మంగళవారం. మంగళవారం అంటే మంగళకరమైనటువంటి రోజు. మంగళవారం రోజున కొన్ని తెలిసి తెలియక చేసే తప్పుల వలన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతూ ఉంటాము. ఆ తప్పులు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకుండా ఉండాలి. ముఖ్యంగా అప్పులు ఎక్కువగా ఉన్నవారు మంగళవారం రోజు ఎర్రని వస్తువులు కానీ ఎవరికి ఇవ్వకూడదు. ఎర్రని వస్త్రాలను కూడా ఎవరికి దానంగా ఇవ్వకూడదు. ఎరుపు రంగులో ఉండే కూరగాయలను మంగళవారం రోజు వండకూడదు. అలా వండితే వారి అప్పు తీరకపోగా పైగా అప్పులు చేయవలసి వస్తుంది. కాబట్టి మంగళవారం రోజు ఎర్రని వస్తువులను కానీ ఎర్రని ఎరుపు రంగులో ఉండే ఏవైనా సరే సాధ్యమైనంత వరకు దూరంగా ఉండాలి, ముట్టుకోకుండా ఉండాలి. ఇంకొకరికి మన చేతి నుండి ఇంకొకరికి ఇవ్వకుండా ఉండాలి. ఇక మంగళవారం రోజు జుట్టుని కట్ చేసుకోవడం కానీ గోర్లను కత్తిరించుకోవడం కానీ చేయకూడదు. మంగళవారం రోజు ఇప్పుడు ఇంట్లోకి నువ్వులు తీసుకురాకుండా ఉండాలి. మంగళవారం రోజున ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లోకి నువ్వులు తేవద్దు. అలా తెస్తే శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలతో మన జాతకం అనేది అల్లకల్లోలంగా మారిపోతుంది. కష్టాలు వీళ్ళ కన్నీళ్ళు అనేటివి మన చుట్టూ ఉంటూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా మంగళవారం, శనివారం రోజుల్లో నూనె నూకి ఇంట్లోకి తేకూడదు. మంగళవారం రోజు పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించాలి. ఇక పంచముఖ ఆంజనేయ స్వామి వారిని పూజించటం వల్ల ఆంజనేయ స్వామి పూజించాలి. ఇలా ఆంజనేయ స్వామికి తమలపాకుల మాలను సమర్పించాలి. మంగళవారం రోజున మనం హనుమాన్ టెంపుల్కి వెళ్ళి అక్కడ నువ్వుల నూనెతో గండ దీపంలో దీపారాధన చేయాలి. లేదా వెలుగుతున్నటువంటి గండ దీపం రెండు నువ్వుల నూనె పోయాలి. ఇలా పోసేస్తే మన గండాలు, కష్టాలు, పాపాలు, దోషాలు, శని బాధలు, దుష్టశక్తుల ప్రభావాలు, చెడు కన్ను వంటివి తొలగిపోతాయి. మంగళవారం రోజున జిల్లేడు ఆకులను ఉప్పు పోసి దానిలో హనుమాన్ టెంపుల్లో పెట్టడం కానీ, లేదా ఆంజనేయ స్వామికి పెట్టడం వల్ల టెంపుల్ బయట పెట్టడం కానీ, లేదా గణపతి ముందు పెట్టడం కానీ చేయాలి. ఇక మంగళవారం రోజు నవధాన్యాలను మనం కలిపి కలిపి వాటిని హనుమాన్ టెంపుల్లో గుడి చుట్టూ కూడా పోసింది. దార అనేది ఎక్కడ విడిపోకుండా ఐదు ప్రదక్షిణాలను చేస్తూ నవధాన్యాలను పోయాలి. ఇలా ఏ సమయంలో చేయాలి అంటే ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు నుండి ఆరు గంటల లోపు ఈ యొక్క పరిహారాన్ని చేయాలి. ఇలా చేస్తే జాతకంలో ఏదో చెడు దోషాలు ఉన్నాయని చెప్పి తొలగిపోతాయి. ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటి నుండి విముక్తి పొందుతాము. అంతేకాదు, మంగళవారం రోజు లక్ష్మీదేవికి ఎంత ఎర్రని పుష్పాలతో గణపతి కూడా ఎర్ర పుష్పాలు, గన్నేరు పూలు, గరిక, మందార పూలను సమర్పించాలి. ఇలా చేసినా సరే రెంటిష్టు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. సిరి సంపదలు మీ సొంతమవుతాయి. ధనధాన్యాలకు లోటు అనేది ఉండదు. ఇక మంగళవారం రోజు ఒక్క రూపాయితో ఏం చేయాలో తెలుసుకుందాం. మంగళవారం రోజు రాత్రి పడుకునే ముందు కావచ్చు, లేదా సాయంకాలాన కావచ్చు, ఒక తమలపాకు తీసుకోండి. ఆ తమలపాకులో ఒక రూపాయి కాయిన్ పెట్టండి. ఆ రూపాయి కాయిన్లో చిటికెడు పచ్చకర్పూరాన్ని కానీ లేదా పసుపు కుంకుమ అక్షింతలను కానీ వేయండి. ఇకపై పచ్చకర్పూరం, పసుపు కుంకుమ అక్షింతలను వేసి ఎర్రటి పుష్పాన్ని కూడా వేయండి తమలపాకులు. ఇవన్నీ వేసేసి లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరాలను కానీ లేదా అమ్మవారి యొక్క ఏదైనా కనకధార సూత్రాన్ని కానీ చదువుకోండి. ఇవి ఏవి చదవటం రాకపోతే ఓం లక్ష్మీదేవి నమః, అష్టలక్ష్మీ నమః అంటూ మనసులో స్మరిస్తూ నిర్మలమైన మనసుతో భక్తి శ్రద్ధ నమ్మకంతో అమ్మవారిని తలుచుకుంటూ దీపాన్ని వెలిగించండి. తర్వాత కర్పూరంతో అమ్మవారికి హారతి ఇవ్వండి. అమ్మవారికి ఇష్టమైన ఏదైనా ఒక ప్రసాదాన్ని వండండి. వండేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అలా పెట్టాక అమ్మవారిని మనసులో తలుచుకోండి. మీ యొక్క కోరికను చెప్పుకోండి. ఏదైతే సమస్య ఉందో, ఏదైతే బాధ ఉందో దానిని మనస్ఫూర్తిగా చెప్పుకోండి. వాటి నుండి విముక్తి కలగాలని, కష్టాల నుండి బయటపడాలి అని. ఇక ఒక్క రూపాయితో చేసే పరిహారం వల్ల కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోవాలని తిరస్కరించుకుంది. నీతి, నియమం, నిజాయితీ, ఇంకొకరి కష్టపెట్టకుండా చేసే ప్రతి పనిలో మంచి ఫలితం రావాలని అనుకుంటుంది. ఏ పని అయినా సరే ఖచ్చితంగా వచ్చేస్తుంది. అంచెలంచెలుగా ఎదగడానికి ప్రయత్నం చేయండి. ఆశ, అత్యాశ, దురాశతో ముందుకు వెళ్ళిపో. ఆశపడుతూ ఏదైనా అడ్డదారిలో సంపాదించాలని చెడు ఆలోచనలతో కాకుండా కష్టపడి ముందుకు సాగాలని మీరు ముందుకు సాగిపోండి అని చెప్తే లక్ష్మీదేవి ఖచ్చితంగా మిమ్మల్ని కరుణిస్తుంది. ఆ తర్వాత తమలపాకును, పచ్చ కర్పూరం, పసుపు, కుంకుమ, అక్షింతలు, రూపాయి వీటన్నిటిని పూజ పూర్తయ్యాక మడిచేసి దానిని ఎర్ర వస్త్రంలో పెట్టేసి మూటలాగా కట్టండి. చిన్న మూటలాగా కట్టి ఆ మూటను మీ బీరువాలో డబ్బుని దాచే ప్రదేశంలో పెట్టండి. అది బీరువా అయినా సరే, అల్మారి అయినా సరే, లేదా ఎక్కడైనా సరే డబ్బును దాచే ప్రదేశంలో పెట్టండి. అలా పెట్టేసి లక్ష్మీదేవిని వేడుకోండి. ధనం బాగా రావాలి అని, సంపాదించిన మార్గాలను తెరుచుకోవాలని వేడుకోండి. అలా పెట్టడం వల్ల ఖచ్చితంగా మీపై, మీ ఇంటిపై ఉన్న చెడు శక్తులు తొలగిపోతాయి. దరిద్రదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఖచ్చితంగా లక్ష్మి ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. మీ యొక్క డబ్బు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. ఇక ధనధాన్యాలకి లోటు అనేది జీవితంలో రాని రాదు. తెలుసుకొని ఉన్నారు కదా, రేపు మంగళవారం రోజు ఒక్క రూపాయి తమలపాకుతో ఇలా చేస్తే కోట్లకు అధిపతిగా మారిపోతారు. కోట్లకు అధిపతిగా మారాలి, కోట్లు వచ్చి కుమ్మరించడం కాదు, కోట్లు సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. నువ్వు వేలకు వేలు సంపాదిస్తున్నావు. మనం చేసే ఖర్చు తగ్గించే ఖర్చుని బట్టి ఉంటుంది. మనము పొదుపు చేసుకుంటూ డబ్బులని కోట్లకి పరిగెత్తాలి తప్ప అవి ఎట్లా పడితే ఖర్చు పెట్టేసి డబ్బులు నా పైన ఉన్నది డబ్బు చేతిలో ఉండడం కూడా తెలియదు. మనం ముందు మనం డబ్బులు ఎలా సేవ్ చేసుకోవాలో నేర్చుకో. అలాగే సేవ్ చేస్తూ ముందుకు వెళ్ళిపోవాలి తప్ప ఎవరైనా సరే మనం చేసేది తక్కువ ఖర్చు పెట్టేది కాదు. జీవితంలో నీకు అలాంటి వాళ్ళే ఉన్నాయి. కాబట్టి ముందుగా కష్టపడుతున్న కష్టానికి తగ్గ ఫలిఫలాన్ని కావాలని కోరుకోవాలి. అప్పుడే స్వార్థం లేని కోరికగా మారింది. కోరికను మించిన మంచి ఫలితం అయితే లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.